గురుపూర్ణిమ రోజున గురువుగారి యొక్క పాదపూజ చేసి వారి అనుగ్రహము కోరి వారి ఆశీస్సులు తీసుకోవడం వలన మరి 1000 రెట్ల పుణ్యం లభిస్తూ ఉంటుంది. ఎంత మహత్తర కార్యక్రమం ఇదంతా కూడా. మరి ఒక్క గురుపూర్ణిమ రోజున గురువుగారి ఆశీస్సులు పొందినట్లయితే జీవితం అంతా కూడా కలకలలాడుతూ ఉంటుంది, మరి చక్కగా ఉంటుంది. మరి ఈ యొక్క శిష్యులందరికీ కూడా సకల సంపదలు చేకూరుతూ ఉంటాయి. ఐశ్వర్యము, యశస్సు, తేజస్సు, అదేవిధంగా ఆ యొక్క జ్ఞానము, జ్ఞాన సంపద అంతా కూడా లభిస్తూ ఉంటుంది. సన్మార్గం అంతా కూడా మనకు కనబడుతూ ఉంటుంది. కనుక ఈ గురుపూర్ణిమ రోజున మరి శిష్యులు తమ యొక్క గురువులను యథావిధిగా ఆశీస్సులు తీసుకోవడం వలన 1000 రేట్ల, కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుందని శాస్త్రం చెబుతూ ఉన్నది. అదేవిధంగా మరి మనకు తొలి గురువులుగా మన తల్లిదండ్రులను మనం పూజించాల్సినటువంటి అవసరం ఉన్నది. మనకు జన్మనిచ్చి విద్యాబుద్ధులు నేర్పించి మరి ఉపనయనము చేసి ఉపనయములో గాయత్రి మంత్రోపదేశమును బ్రహ్మోపదేశమును కూడా చేసి కాశీయాత్రలో భిక్షాచరణలో తొలి గురువుగా తల్లి, బ్రహ్మోపదేశం చేసి తొలి గురువుగా తండ్రి, ఈ విధంగా మరి జీవితంలో మరి తల్లిదండ్రులు మరి విద్యాబుద్ధులు నేర్పించడమే కాకుండా తొలి గురువై అనగా ఉపనయనంలో బ్రహ్మోపదేశం చేసినటువంటి తండ్రి కుమారుడికి తొలి గురువుగా భావిస్తూ తొలి గురువుగా ఉంటాడు. అదేవిధంగా తల్లి మరి పుట్టగానే మొట్టమొదటిసారిగా అమ్మ అని అటువంటి మాటను ఆ పిల్లవాడి చేత అనిపిస్తూ ఉంటుంది. ముందుగా తల్లి కూడా తొలి గురువై ఆ కుమారుణ్ణి పోషిస్తూ ఉంటుంది, కుమారుణ్ణి మరి పెంచుతూ ఉంటుంది. అదేవిధంగా కాశీయాత్రలో ఆ కాశీకి యాత్రకు వెళ్ళేటప్పుడు ఉపనయనం చేసుకున్న స్నాతక వ్రతంలో వెళ్ళేటప్పుడు కూడా ముందుగా తల్లి వద్ద భిక్ష తీసుకుంటాడు కుమారుడు వటువు. మరి ఈ విధంగా జీవితంలో జీవితాన్ని ప్రసాదించినటువంటి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు తొలి గురువులుగా ఈ యొక్క గురుపూర్ణిమ నాడు పూజించడం వలన దీర్ఘాయుష్మంతులు అవుతూ ఉంటారు. సకల సంపదలు చేకూరుతూ ఉంటాయి. యశస్సు తేజస్సు కూడా లభిస్తూ ఉంటుంది. ఆ తర్వాత మన గురుదేవులను పూజించడం వలన ఇంకా ఎన్నో విశిష్టమైనటువంటి శుభాలన్నీ కూడా చేకూరుతూ ఉంటాయి. మరి జ్ఞాన సంపదకు, సకల శుభాలకు ఈ గురుపూర్ణిమ రోజున తల్లిదండ్రులను పూజించడం, గురువులను పూజించడం, వారి పాదపూజ చేయడం అనేటువంటిది ఉత్తమోత్తమైనటువంటిది. అందువల్ల మరి ఈ గురుపూర్ణిమ విశేషమంతా కూడా చెప్పుకుంటూ పోతే చాలా పురాణాలలో, వేదాలలో గురువుగారి యొక్క విశిష్టత సమున్నతమైనటువంటి స్థానంలో ఉన్నది. గురువుముఖతః గురువు లేకుండా ఏదీ లేదు. కనుక గురువుతోనే ఈ యొక్క జ్ఞానము కానీ, సమాజంలో మార్పు కానీ, తర్వాత సన్మార్గము కానీ అన్నీ కూడా అలవడుతూ ఉంటాయి. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మరి సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తర్వాత గురువే మరి దైవస్వరూపంగా పూజించబడుతూ ఉంటాడు, పూజనీయుడవుతూ ఉంటాడు. మరి ఒకానొక సందర్భంలో ఆ యొక్క ఇంద్రుడు తన సభలో ఉన్నటువంటి బృహస్పతిని అవమానించి చాలా కష్టాలు పొందినటువంటి సందర్భంలో ఆ యొక్క మళ్ళీ కూడా ఆ బృహస్పతి, దేవగురువైన బృహస్పతి, ఆ ఇంద్రుడు ఎన్నో కష్టాలు పడిన సందర్భంలో బృహస్పతిని ఇంద్రుడు పూజించి తరించి మళ్ళీ వైభవాన్ని పొందినటువంటి సందర్భం. అంటే గురువును దూషించడం అనేటువంటిది కూడా చెయ్యకూడదు అని మనకు పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి, వేదాలు కూడా చెబుతూ ఉన్నాయి. చాలా కథలు చాలా పురాణాలలో కూడా మరి గురువు యొక్క విశిష్టత, గురువు యొక్క వైభవం, గురువు యొక్క ఆ వేదాల్లో పురాణాలు సమున్నతమైన స్థానము మనకు కనబడుతూ ఉన్నది. అందువల్ల ఈ యొక్క గురుపూర్ణిమ రోజున సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపమైనటువంటి గురువును పూజించడం వలన సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క గురుపూర్ణిమ రోజున ఎవరికైతే జాతకంలో గురుబలం లేదో, అదేవిధంగా లగ్నంలో గురువు బలహీనంగా ఉన్నటువంటి వారు, దశలో అంతర్దశలో గ్రహచారంలో గురువు బలం లేనటువంటి వారు మరి ఈ రోజున గురుమంత్రాన్ని పఠించడం అనేటువంటిది చాలా ఉత్తమం. అదేవిధంగా గురు స్తోత్రాలను పఠించడము, గురుమంత్రములను పఠించడము, పారాయణం చేయడం చాలా విశేషమైనటువంటివి. అదేవిధంగా ఈ యొక్క గురుపూర్ణిమ రోజున రావి చెట్టు వద్ద ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. తులసి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. అదేవిధంగా పసుపు రంగు వస్త్రములను దానం చేస్తూ ఉండాలి. గురువారం గురుపూర్ణిమ వచ్చింది కనుక శనగలకు సంబంధించినటువంటి పదార్థములను దానం చేస్తూ ఉండాలి, వితరణ చేస్తూ ఉండాలి, పంపిణీ చేస్తూ ఉండాలి. అదేవిధంగా భగవద్గీత పారాయణం చేయడం, గోమాతను పూజించడం, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతములు చేయడం, సత్యనారాయణ స్వామి వ్రత కథను వినడం అనేటువంటిది చాలా మంచిది. మరి గురుదోషం ఉన్నటువంటి వాళ్ళు, గురుబలం తక్కువ ఉన్నటువంటి వాళ్ళు, జాతక దోషాలు ఉన్న వాళ్ళు మరి ఈ యొక్క గురువారం రోజున వచ్చేటువంటి గురుపూర్ణిమ రోజున గురుదేవుల యొక్క అనుగ్రహం కోసం గురుదేవులను పూజించడం, చెప్పినటువంటి నియమాలను పాటించడం వలన సకల శుభాలు కూడా పొందగలుగుతూ ఉంటారు. అదేవిధంగా భార్యాభర్తల మధ్యలో ఏదైనా మనస్పర్ధలు వచ్చినప్పుడు ఈ యొక్క గురుపూర్ణిమ రోజున సాయంత్రం చంద్రదర్శనం చేయడం వలన వారికి అన్యోన్యమైనటువంటి దాంపత్యం కూడా కలుగుతూ ఉంటుంది. మరి ఎంతో మహత్తరమైనటువంటి శక్తి కలిగినటువంటిది ఈ యొక్క గురుపూర్ణిమ. ఈ రోజున మరి.